Çiçekçi alır dedi, söyle. Çiçekçi alır dedi, söyle. అడుగు అన్యాయం జరుగుతుందని తెలుసు ఆ తెలిసిన విషయంలో మనం చూస్తూ ఉంటాము అది కూడా ఇప్పుడు ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా నిర్మాణంలో బొగ్గుమతుల గ్రామంలో మల్లీశ్వరిని అమ్మాయికి డాక్టర్ చదివిన అమ్మాయికి చాలా తీవ్రమైన అన్యాయం జరిగిందని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది తెలిసిన విషయమే ఆ తెలిసిన విషయాన్ని నిందితుల్ని శిక్షించే వరకు ఈ ధర్మ సమాజ్ పార్టీ కంపల్సరీ తెలియజేయడం జరుగుతుంది ప్రభుత్వాన్ని ఒకటి అడుగుతున్నాం అయ్యా మీకు ఓట్లేసి గెలిపించి మమ్మల్ని చంపుమని చెప్పా మీకు ఇచ్చిన ఓటు ఓట్లేసి గెలిపిస్తే మాకు న్యాయం చేస్తారు మా ప్రజలను మంచి వాదవై చూపిస్తారు మీకు ఓట్లేసి గెలిపిస్తే కనీసం మీరు రాకపోవడం ఎమ్మెల్యే జయంత్రెడ్ గారు వినండి ఖచ్చితంగా అంటే మీ మాన ఏంది ప్రజల సంక్షేమం కోసం వచ్చారా ప్రజల్ని చంపుతుండడానికి వచ్చారా అని మేము ధర్మ సమాజ్ పార్టీ నుంచి నిలదీయడం జరుగుతుంది ఈ విశాఖపట్నం కంపల్సరీ జేవి రెడ్డి వచ్చేసి మీకు వచ్చి ఇక్కడ మాట్లాడి వాళ్ళు ఆదేశాలు ఇచ్చేసి దాకా మేము ఊరుతామని చెప్పేసి ఇదే కాదు బహుమతుల పాటే కాదు లేకపోతే మా మండలం మొత్తం కూడా అన్ని చోట్ల మీ కార్యక్రమాలు చేయాల్ జరుగుతుంది కాబట్టి ముందుగా ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టడానికి అన్యాయం జరుగుతున్న వారికి న్యాయం చేయడం కోసం ధర్మ సమాజ్ పార్టీ అంటే ధర్మయుద్ధం చేస్తుంది ఈ ఇలాంటి అన్యాయమైన ప్రజలకి దళితులకి తొంభై శాతం ఉన్న బిసి కాకుండా దళితులు బీసీఎస్ఎస్ల గురించి కూడా పోరాటం చేస్తూ దళితులపై దౌర్జన్యం చేస్తున్న అన్ని విషయాల పట్ల గమనించి ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఎక్కడ అన్యాయం జరిగితే ధర్మ సమాజ్ పార్టీ అక్కడ ఉంటుందని మీకు తెలియజేయడం జరుగుతుంది ఖచ్చితంగా ఈ ధర్మ సమాజ్ పార్టీ ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వాన్ని నిలదీసి జరుగుతున్న అన్యాయాలను అరికట్టడానికి చూసి అదే విధంగా చట్టం తీసుకొచ్చేసి చట్టం ద్వారా మాకు న్యాయం చేసినట్టు చేస్తామని ధర్మ సమాజ్ పార్టీ డాక్టర్ విశాఖధర్ మహారాజ్ గారి నేతృత్వంలో జిల్లా నాయకత్వంలో ఈ కార్యక్రమానికి మేము హాజరవడం జరిగింది అదే విధంగా ఈ యొక్క కార్యక్రమం